చూడదగిన ప్రాంతాలు ఏమున్నాయండి? శ్రీ శిఖరేశ్వర, స్వర్ణేశ్వరం, పాలధార, పంచదారలు, సాక్షి గణపతి, బయలు వీరభద్రుడు, నాగులూటి వీరభద్రుడు, శ్రీ కుమారస్వామి, ఈశ్వరుని అష్టమూర్తులు, రాజరాజేశ్వరి ఆలయము, పంచపాండవులు ప్రతిష్ఠించిన లింగాలు. ఆలయ ప్రాంగణంలోని నాగావళి పార్కు కూడా ఉంది. శ్రీశైలమున ఎన్నో స్థలాలు చూడదగినవి ఉన్నవి. శ్రీశైలంలో మల్లికార్జున లింగం తూర్పు ముఖంగా ఉన్నది. ఆలయానికి తూర్పు పడమర దిక్కుల్లో ధ్వజస్తంభాలు నిర్మించారు. ఈ ఆలయపు గోడలకు బంగారు పూత పూయించారు. ఈ గోడలపై రకరకములైన శివుని విగ్రహాలు జిలుగు నగీషితో చెక్కబడినవి. దీని ప్రకారంగా అన్నీ చాలా చూడవలసిన పవిత్రమైన ప్రదేశాలు ఉన్నవి. ఆ నీటితో ఆ జలము చాలా మిక్కిలి పవిత్రమైనది. ఆ శివాభిషేకం చేస్తే నంది మండపంపై మూడు దిక్కులందు ఈశ్వరుని బొమ్మలను పరమ సుందరముగా నిర్మించిన ఆనాటి శిల్పుల గొప్పతనం మిక్కిలి శ్లాఘనీయము. నిజమే కదండి, పాత రోజుల్లో చెక్కిన శిలలు రాతి మీద ఎంత ఇప్పుడు కూడా మనకి చెక్కు చెదరకుండా కనపడతాయి. అంత బాగా శిల్పులు చెక్కారు రాళ్ల మీద. అన్నీ మనము పిల్లలకి మనం తీసుకెళ్ళి చూపించాలి ఇవన్నీని. ఎంత బాగా నగీషి చేసి ప్రతిష్ఠించారో ఓవి రాళ్ల మీద. ఇది ఒక విధమైన శిల్ప నివాసము విన్యాసము. వీలైన చోటల్లా అత్యద్భుత శిలాకళా భంగిమలు తీర్చిదిద్దిరనాటి శిల్పులు చాలా చాలా అందంగా కనపడతాయి. మరొక చోట చంద్రావతి చంద్రగుప్తుల కథ, ఈశ్వరుని యముని నుండి మార్కండేయుని రక్షించుట, అష్టదిక్పతులు, త్రిమూర్తులు బొమ్మలు, దక్షయజ్ఞ కథ. ఉత్తరపు గోడ మీద రెండు తలలు గల గండబేరుండ పక్షి, రెండు చేతులతో ఉన్న పక్షి బొమ్మ, మహిషాసుర మర్దిని, వేటాడుతున్న బోయ దంపతులు ఉన్నాయి. పడమటి గోడపై 10 చేతులున్న వీరభద్రుని ఆకారము, పెద్ద పులి కొండ చిలువలు పోరాటము, కోతి ఈత చెట్లపై కళ్ళు త్రాగుట ఈ శ్రీశైలపు ప్రాకారాల గోడల మీద మనోహరంగా కనపడతాయి. ఈ శ్రీశైల శిల్ప సంపద ప్రేక్షకులకు నయనానందకరంగా వీక్షించవలననే కానీ చెప్పతరం కాదు. మనం ఒక్కసారి వెళ్ళి చూడాలి కానీ దీని వర్ణన మనం మాటలతో మనం చెప్పలేమండి. అంత అందంగా చెక్కబడి ఉన్నాయి శ్రీశైలంలో గుడిపైన.
నందీశ్వరుని ఎలా ప్రార్థించాలి శ్రీశైలం వెళ్ళినప్పుడు? నాలుగు పాదాల ధర్మంబు నడుపుదేవ, స్వర్ణ శృంగాల రాజిల్లు స్వామిని వీపు, అంబికానాదు వాహన ఆహారహమ్ము కొనుము మృత్తుత వందనాలు వినుతి చేతు, శివునికానందమును కల్గజేయునట్టి నిన్ను భజించి ముక్కినే నన్ను సన్నుతింతు, అభవు సేవింప నిన్నిప్పుడరుగుచుంటి అనుమతి తిడుమయ్య నందీశ కనికరమున అని నందీశ్వరుని మనము సింహాచలం వెళ్ళినప్పుడు అలా ప్రార్థిస్తే నందీశ్వరుడు విశేషంగా మనకి ఫలితాలు ఇస్తాడు. ఇదండి శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఆలయ ప్రకారణ వివరాలు, లింగేశ్వరుడు ఎలా వచ్చాడు అక్కడికి, ఇవన్నీ కూడా మనం ఇప్పటివరకు తెలుసుకున్నామండి. తప్పకుండా మూడో లింగం గురించి ఇంకో వీడియో వస్తుంది. నమస్తే అండి, ధన్యవాదములు. షేర్ చేయండి. ఈ నెలంతా మనం శివుని ఆరాధనలో మనం గడుపుదామండి. Thank you అండి.